కొన్ని రోజులు బాగానే ఉన్నాము. నేను తల్లి లెక్కలో చూసుకున్నాను. మా చెల్లి అన్నిట్లలో నాకు సాయం చేసింది, బాగానే ఉన్నది. మా ఆయనతోటి క్లోజ్ అవ్వడం, మా ఆయన మధ్యరాత్రి లేచి మా చెల్లె దగ్గర పోయి పడుకున్నాడు. మా ఆయన 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు కదా, మా ఆయనకు విడాకులు ఇస్తాను, నేను బావనే పెళ్ళి చేసుకుంటాను అని చెప్పి అన్నది మా చెల్లె
So hello guys, welcome back to Crazy Shalini. నా దగ్గరికి ఈరోజు ఒక అక్క వచ్చింది. ఈమె మార్నింగ్ వచ్చి మా టీంతో మాట్లాడింది. నేను అసలు అవైలబుల్గా లేను, ఈమె కోసమని నేను ఇప్పుడు ఆఫీస్కి వచ్చిన. సో అక్క ప్రాబ్లం ఏందో నా మాట్లాడుకొని కూర్చుంటే తేలిపోతుంది కదా అని నేను చెప్పిన, కానీ ఇది మాట్లాడుకొని కూర్చొని చెప్పాల్సిన విషయం అయితే కాదు. సో అక్క ప్రాబ్లం ఒకవేళ నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, ఇది మేము లోపల కూడా సెటిల్ చేయొచ్చు, కానీ మీకు తెలియదు నీకు ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, ఒకవేళ ఫ్యూచర్లో ఎవరి వల్లనన్నా మాకు ఏదైనా ప్రాబ్లం అయిందనుకో, ఒక సపోర్ట్గా ఒక ప్రూఫ్ లాగా వీడియో ఉంటుంది కాబట్టి నేను వీడియో చేస్తున్నా. సో అక్క ప్రాబ్లం ఏందో మీ ముంగట్న అడుగుతా. హాయ్ అక్క, నీ పేరు?
కవిత.
కవిత. ప్రాబ్లం ఏంది, మా దగ్గరికి ఎందుకు వచ్చినావు, నేను ఎట్లా తెలుసు నీకు,
అంటే మా ఆయన మా చెల్లెలతో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నాడని దాని గురించి మాట్లాడడానికి, నా ఆవేదన చెప్పుకోవడానికని వచ్చా.
ఏమైంది అక్క? నాకు అర్థం కాలేదు అసలు.
నేను పుట్టి పెరిగింది విలేజ్లోనే,
ఎక్కడ?
పాములపర్తి.
ఓకే.
మా అమ్మకి నేను మా చెల్లె ఇద్దరం ఉన్నాము. మా అమ్మ నాన్నలు చనిపోయారు. మా చెల్లెకి పెళ్ళి మేమే చేసాము, మా ఆయన నేనే చేసాము. మా చెల్లెల వాళ్ళ భర్త ఒక 6 నెలలు ఉన్నారు. పెళ్ళి చేసిన తర్వాత ఒక 6 నెలలు ఉన్నారు. తర్వాత ఆయన కోవిడ్ వెళ్ళాడు, జాబ్ కోసం అని వెళ్ళాడు.
ఎందుకు జాబ్?
మా చెల్లె ఇక మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. మా అమ్మ మా చెల్లె ఉంటున్నారు. మేము ఊరు సిటీకి వచ్చేసి ఉంటున్నాము. మా ఆయన మేస్త్రి పని చేస్తాడు. తర్వాతకి మా అమ్మ చనిపోయింది. కొన్ని రోజుల తర్వాతకి మా చెల్లి ఒక్కతే ఉంటుందని చెప్పి మా చెల్లిని నేను తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న తర్వాతకి కొన్ని రోజులు బాగానే ఉన్నాము. నేను తల్లి లెక్కలో చూసుకున్నాను. మా చెల్లి అన్నిట్లలో నాకు సాయం చేసింది, బాగానే ఉన్నది. మా ఆయనతోటి క్లోజ్ అవ్వడం గమనించాను. కాకపోతే చిన్న పిల్ల కదా, మా ఆయన అలాంటి తప్పు చెయ్యడు.
నీ ఏజ్ ఎంత అక్క?
నా ఏజ్ 28, 26.
మీ చెల్లెది 26. చూడ్డానికి ఎట్లుంటుంది మీ చెల్లి?
మా చెల్లి నాకన్నా బాగుంటుంది,
నీకన్నా బాగుంటుంది అంటే పర్సనాలిటీ అని.
పర్సనాలిటీ అన్నీ బాగుంటాయి. మా చెల్లి నాకన్నా బాగుంటుంది.
ఓకే. ఎప్పుడు నీకు వీళ్ళిద్దరి మీద డౌట్ వచ్చింది? అంటే మీ చెల్లె నాకు మంచిగా ఉందని చెప్పి అట్లా డౌట్ వచ్చిందా? మీ ఎట్లా డౌట్ వచ్చింది నీకు?
అంటే నేను మా ఆయన నాతోటి సరిగ్గా ఉండకపోవడం, సరిగ్గా మాట్లాడకపోవడము, కలిసి ఉండకపోవడము అన్నీ గమనించాను. ఎందుకు ఉంటలేడో కొన్ని ప్రాబ్లం వల్ల, టెన్షన్స్ వల్ల, ఇంట్లో సరిగ్గా డబ్బులు సరిపోక టెన్షన్ వల్ల ఉండట్లేడేమో అని నేను అనుకున్నాను. కాకపోతే మా చెల్లెకి మా ఆయనకి సంబంధం ఉందని నాకు రీసెంట్గా తెలిసింది.
నీకెట్లా తెలిసింది?
ఎందుకంటే మాకున్నాయి 2 రూమ్స్. 2 రూమ్స్లో మా ఆయన నాతోనే పడుకున్నాడు. మా చెల్లి ఒక రూమ్లో పడుకుంది. మా ఆయన మధ్యరాత్రి లేచి మా చెల్లె దగ్గర పోయి పడుకున్నాడు. ఇంకా వేరే వేరే శబ్దాలు అవన్నీ వస్తున్నాయి. నాకు అవి ఏంటో తెలియక సరే అని చెప్పి ఇంకా ఆ రోజు నైట్ ఇంకా గమ్మున అలానే పడుకున్నాను. మళ్ళీ తెల్లారి లేచిన తర్వాతకి మా ఆయనని అడిగాను, ఏంటి నువ్వు నైట్ నా దగ్గర పడుకోలేదు, ఎక్కడ వెళ్ళావు అంటే బయటికి వెళ్ళాను, పనుండి వెళ్ళాను అది ఇది అని చెప్పాడు. ఇంకా సరే తీ అని చెప్పి గమ్మున ఊరుకున్నాను. మా చెల్లిని అడుగుదామంటే మా అక్క తీసుకొచ్చింది మళ్ళీ నా పైన నిందేస్తుంది అని అంటారని చెప్పి నేను మా చెల్లిని ఏం అడగలేదు. సరేలే ఇంకొకసారి చూద్దామని చెప్పి ఊరుకున్నాను. మళ్ళీ ఒక వారం 10 రోజులు అయిన తర్వాతకి మళ్ళీ మా ఆయన సేమ్ ఇట్లనే నైట్ నేను పడుకోగానే మా చెల్లి రూమ్లోకి వెళ్ళేటప్పుడు నేను చూశాను. చూసి అప్పుడు అడిగితే మా ఆయన నన్ను బాగా కొట్టాడు. కొట్టి
మీ చెల్లికి పెళ్ళయింది అన్నావు కదా,
మా చెల్లికి పెళ్ళైంది. మా చెల్లి వాళ్ళ ఆయన 2 ఏళ్ళకి ఒకసారి వస్తాడు, 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు, 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు.
2 ఏళ్ళు అంటే 2 సంవత్సరాలు.
అందుకోసమని మా చెల్లిని ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాం మా ఇంట్లో. ఇంకా వాళ్ళిద్దరికి ఇంకా అట్లా రిలేషన్షిప్ ఉండి ఇంకా నేను దొరకబట్టినా అని చెప్పి మా ఆయన నన్ను కొట్టాడు. మా ఆయన 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాడు కదా, మా ఆయనకు విడాకులు ఇస్తాను, నేను బాగానే పెళ్ళి చేసుకుంటాను అని చెప్పి అన్నది మా చెల్లి.
ఇది మరీ దారుణంగా ఉంది సమస్య. 2 సంవత్సరాలకు ఒక్కసారి వస్తే నేను బావని వెళ్ళి నాకే వినడానికి చిరాకు అనిపిస్తుంది. ఫస్ట్ నాకే చిరాకు అనిపిస్తుంది. నీకు సొంత మీ చెల్లెనేనా?
సొంతం మా చెల్లెని, ఒక తల్లి పిల్లలమే.
అంటే ఒక్క తల్లి పిల్లలేనా? మరి ఎందుకు ఒక్క తల్లి పిల్లలు అన్నప్పుడు ఇంత దారుణంగా ఎందుకు చేస్తుంది?
అదే నాకు కూడా తెలియదు. ఎందుకంటే అంటది ఎందుకు అట్లా చేసినావు అంటే, మా ఆయన 2 సంవత్సరాలకు ఒకసారి వస్తారు, నా కోరిక తీర్చే వాళ్ళు ఎవరున్నారు, ఎవరు లేరు కదా, అందుకే నేను బావతోని రిలేషన్షిప్ పెట్టుకున్నాను అని అన్నది. మీ చెల్లెకి నేనంటే ఇష్టం, మీ చెల్లి అంటే నాకు ఇష్టం కాబట్టి మేమిద్దరం పెళ్ళి చేసుకుంటాం, వాళ్ళ ఆయనకు కూడా విడాకులు ఇప్పిస్తాము, ఇంకా నువ్వు ఇంట్లో ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో అని చెప్పి అన్నాడు.
నేను ఇంట్లో ఉంటుండు, లేకపోతే వెళ్ళిపో. చేసుకున్నామే నువ్వా మీ చెల్లెనా?
నేనే చేసుకున్నది.
మరి అంత మాట అంటే నువ్వేమనలేవు అక్క?
నేను ఇంకా ఏమీ అనలే, ఎందుకంటే అమ్మ నాన్న లేరు, వెనకాల అన్న తమ్ముళ్ళు ఎవరు లేరు నా గోడు చెప్పుకోనికి. చిన్నాన్న పెద్దనాన్నలకి చెప్పుకొని కానీ ఒకసారి ఊరికి వెళ్ళాం, చెల్లెని కూడా తీసుకొని వెళ్ళాను. చెప్తాను వాళ్ళే అన్నారు అమ్మ నాన్నలు చనిపోయారు, వాళ్ళ మొగుడు బయటి కోవేట్ వెళ్ళిండని చెప్పి నువ్వే తీసుకుపోయి నువ్వే పెట్టుకున్నావు, ఇప్పుడు మీ చెల్లె పైన నువ్వే నిందేస్తున్నావు, అక్రమ సంబంధం అంటగడుతున్నావా అని చెప్పి నన్నే అన్నారు, నన్నే తిట్టినారక్క.
సో ఇప్పుడు నువ్వు మా దగ్గరకు ఎందుకు వచ్చినావు?
అంటే నాకు ప్రూఫ్ కావాలి, అంటే వీళ్ళిద్దరూ కలిసి ఉన్నది నాకు ఎవిడెన్స్ కావాలి, అందుకోసమని మీద
ఏం ప్రూఫ్ కావాలి? ఆ ఎవిడెన్స్ని తీసుకుని నువ్వు ఏం చేస్తావు?
అంటే నేను పోలీస్ స్టేషన్లో పెడతాను.
పెట్టి
వాళ్ళే ఏదైనా ఒక సాయం చేస్తారు, ఏదైనా ఒకటి చేస్తారు కదా. లేకపోతే మా చెల్లెని వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి పంపించడము, లేకపోతే నాకు ఏదన్నా ఒక న్యాయం జరుగుతుంది కదా, అందుకోసమని మీ దగ్గరికి నేను వచ్చాను. నీకు ఎలాంటి సపోర్టింగ్ అయినా నేను చేస్తాను, మీకు
నాకు ఎలాంటి సపోర్ట్ అయినా నువ్వు చేస్తావు,
చేస్తాను. ఎలాంటి ప్రూఫ్ అయినా చాలక్క, గట్టిగా నేను మా ఆయన నేను మార్చుకుంటాను. గట్టిగా ప్రూఫ్ ఉందనుకో మా చెల్లె నేను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను, మా ఆయన నేను మార్చుకుంటాను, నా దారిలోకి తెచ్చుకుంటాము.
ఎలగొడతావు.
మేము ఫస్టులా ఎలా ఉన్నామో సంతోషంగా అట్లానే ఉంటాం అక్క. మా ఆయన
అదేదో ఇప్పుడే మీ చెల్లిని ఎలగొట్టచ్చు కదా.
అంటే అక్క ప్రూఫ్స్ లేవు, ఏమున్నది ఆధారం అని చెప్పి మా ఆయన అలానే అడుగుతున్నాడు, మా చెల్లె అలానే అడుగుతున్నది. నేను చూసినా కూడా నేనే వాళ్ళ పైన నిందేస్తున్నానే అంటున్నారు మా చెల్లె మా ఆయన. అందుకోసమని నేను ఏం చేయలేకపోతున్నా, చూసి కూడా ఏం చేయలేకపోతున్నా. అందుకోసమని మీ సాయం కోసం నేను వచ్చాను అక్క.
సో అది కూడా కరెక్టే. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే, ఒకప్పుడు అంటే ఒక మాట అంటే నమ్మేటోడు, నిజం అబద్ధమని నమ్మేటోడు. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే పేపర్లకు, వీడియోలకు, ఈ దీని మీదనే ఆధారపడి ఉంది. విత్ ప్రూఫ్, ఏదన్నా ప్రూఫ్ ఉంటేనే వాళ్ళ మాట నమ్ముతారు. లేకపోతే పక్కన ఉన్న వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా ప్రూఫ్ లేనిది ఇప్పుడు సమాజం వాళ్ళనే ఫస్ట్ దొంగ అంటది. ఇప్పుడు ఈమె విషయంలో ఆల్రెడీ వాళ్ళ బాబాయ్లకు పెద్దనాన్న పిల్లలకు అట్లా చెప్పిందంట, నువ్వే చచ్చిపోయిన తర్వాత నువ్వే తీసుకున్నావు, నువ్వే ఇంట్లో పెట్టుకున్నావు, నువ్వే నిందేసినావు, ఆమెను రిటర్న్ తిట్టిందంట. కరెక్ట్, ఎవడన్నా అంటారు, తిట్టిరంట. సో ఈమె మా దగ్గరకు చిన్న ప్రూఫ్ కోసం వచ్చింది, అంతేనా?
అవునక్క,
ఎక్కడ ఉంటారు మీరు? అంటే మీ సొంత ఊరు అడుగుతలే, ఇప్పుడు మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటుర్రో అది అడుగుతున్నా.
సికింద్రాబాద్లో ఉంటాను.
సికింద్రాబాద్లో ఉంటారు. సో సికింద్రాబాద్లో ఉంటారు కాబట్టి అక్క కోఆపరేట్ చేస్తుంది కాబట్టి నేను అక్క కాపురం నిలబడాలని చెప్పి నేను అక్క ఫ్యామిలీ విషయంలో నేను దూరుతున్నా. అక్క అంటే ఆమె కూడా నాలాగా ఆడపిల్లనే, పక్కన ఆమె కూడా ఆడపిల్లనే. ఆమె ఈమెకు నచ్చజెప్పి ఆమెకు కూడా నచ్చజెప్పి వాళ్ళ మొగుడితో వెళ్ళిపో అంటే వాళ్ళ మొగుడు మ్యాక్సిమం వీళ్ళిద్దరు వాళ్ళ మొగుడితో కలిసి ఉండడానికి నేను ట్రై చేస్తాను. సో అక్క ప్రూఫ్ కావాలి కాబట్టి మా అబ్బాయిలు నీకు నీ ఎంబడి వస్తారు.
వాళ్ళు ఏ ఏరియాలో తిరుగుతారు, ఆల్రెడీ మా అబ్బాయిలు మా చుట్టుపక్కలనే ఉంటారు, ఈ షాప్ల దగ్గరనే ఎన్నో దగ్గర ఉంటారు. పిల్లలు వస్తారు, ఆ పిల్లలకు చూపి మీ ఆయన ఫోటో ఉందా, ఫోటో చూపి, మీ ఇల్లు చూపి, వాళ్ళని ఫాలో అవుతారు. ఒకవేళ ఇంట్లో ఏమన్నా కావాలంటే మా దగ్గర చిన్న కెమెరా ఉంటుంది, ఆ చిన్న కెమెరా ఇస్తాం. వాళ్ళు లేనప్పుడు చెప్పు, వీళ్ళు ఇంట్లో సెట్ చేసి పోతారు. అది ఉన్నట్టు నువ్వు చెప్పొద్దు, మేము చెప్పం.
సరే అక్క.
చెప్పినావు అనుకో నీకే తన్నులు పడతాయి.
సరే అక్క, నేనేమి నా సంసారం బయట పెట్టుకోవడానికి రాలేదక్క నేను. ఎందుకంటే మా ఆయన మారుతాడు, నాతోటే ఉంటాడు. వాళ్ళిద్దరు కలిసి ఆ రూమ్లో పడుకుంటే ఆ సౌండ్ వినలేక నేను నరకం అనుభవిస్తున్నాను. ఊరేసుకొని చచ్చిపోదామని చెప్పి అనుకున్నాను. కాకపోతే నా మొగుడు నాకు ఎప్పటికైనా నాకు సొంతం అవుతాడు, మా చెల్లి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి పోతుంది బుద్ధి వచ్చి అని చెప్పి ఎదురు చూస్తున్నా అక్క. నాకు ఇది ఒక్క సాయం చేయండి అక్క.
ఏడవకు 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 అక్క, ఏడవకు. సో అక్క చూడ్డానికి అవన్నీ సౌండ్లు అబ్బా అది వాళ్ళ హస్బెండ్ గురించి తెలిసి మనసు మాత్రం కొంచెం రాయిలాగా తయారైంది. సో అక్కకైతే మేము పక్కా హెల్ప్ చేస్తాము. సో నెక్స్ట్ ఏమవుతుందో నెక్స్ట్ పార్ట్లో.